The Lord. Little Flock Ministries ద్వారా Deevena Ground నుంచి వెలువడుతున్నటువంటి krupa_vagdhanam వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్ములను మీ పిల్లలను బహుగా దీవించునుగాక. ఆమేన్. ఈ ఉదయకాలం దేవుడు మనకిస్తున్నటువంటి అమూల్యమైనటువంటి కృపా వాగ్దానాన్ని ధ్యానించుకుందామా? రెండో కొరింథీ పత్రిక నాలుగో అధ్యాయము పదిహేడో వచనం. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము. ఎంత గొప్ప వాగ్దానం అండి. మనం అన్నీ మన కంటికి కనబడుతున్నవన్నీ కూడా దృశ్యమైనవి, అదృశ్యమైనవి దేవుడు మనకి ఎన్నో దాచించాడు. విశ్వాసం అనున్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువైనై ఉన్నది అని వాగ్దానం మనం నమ్ముతున్నాం కదా. ప్రతిదీ కూడా మనం చూస్తున్నవన్నీ నమ్ముతున్నాం. ఇప్పుడు మనం మన జరుగుతున్నటువంటి మన పరిస్థితుల్లో, మన జీవితంలో, అనుదిన జీవితంలో మనకి ఎన్నో కష్టాలు మనం చూస్తున్నాం, ఎన్నో నష్టాలు మనం చూస్తున్నాం, ఎన్నో ఆపదలు మనం చూస్తున్నాం, ఎన్నో విధమైన బాధలు, బంధకాలు, రుణ సమస్యలు, ఒకటి రెండు కాదండి. ఈ మానవ జీవితానికి ఎన్నెన్నో ఎన్నెన్నో లోట్లు ఉన్నాయి కదా. అయితే ఇవన్నీ కూడా అనుదినము మనం భరిస్తూనే ఉన్నాం. ఇవన్నీ కూడా చూచుచున్నవండి. కానీ అదృశ్యమైనవి కొన్ని ఉన్నాయి, అదృశ్యమైనవి ఉన్నాయి, కానీ అవి మనం నమ్ముతున్నాం కదా. అదృశ్యమైనవి ఏంటండి? పరలోకము. ఆ పరలోకం దేవుడు నాకు దాచి ఉంచాడు. నేనుండు స్థలములో మీరు ఉండులాగున నేను మరలా వచ్చి తీసుకెళ్తాను మిమ్మల్ని అన్నాడు కదా. అది మనం నమ్ముతున్నాం. ఆ మాటను నమ్మి మనం ఏం చేస్తున్నామంటే ఎదురు చూస్తున్నాం. ఎప్పటికైనా దేవుడు మరలా వస్తాడు, నన్ను ఆ రాజ్యానికి తీసుకెళ్తాడు, అక్కడే నాకు నిత్య సంతోషం ఉంది. ఈ భూమి మీద నాకు సుఖము సంతోషం ఏమీ లేదు. ఎంత ఆస్తి ఉన్నప్పటికీ, ఒకవేళ లేనప్పటికీ కూడా, లేకపోతే ఎక్కడ ఎన్ని తెలివితేటలు ఉన్నాం, ఎంత పెద్ద ఉద్యోగం ఉన్నప్పటికీ కూడా, ఇక్కడ ఉండవలసిన కష్టాలు, ఇక్కడ ఉండవలసిన బాధలు అన్నీ ఈ భూమి మీద మనం అనుభవించడం తప్పదు. కానీ అదృశ్యమైనది అంటే మన కంటికి కనపడినది ఒకటి ఉంది. దేవుడు మనకు దాచించిన ఆ రాజ్యం, ఆ సింహాసనం, ఆ దూతలు, అవన్నీ కూడా దేవుడు మనకు సిద్ధపరిచి ఉంచాడండి. కాబట్టి ఇక్కడ ఇక్కడ పౌలు గారు చెప్తున్నాడు, ఇదిగో బాహ్య పురుషుడు కృషించినను అంతరంగ పురుషుని బట్టి నేను ఆనందిస్తున్నాను. ఎందుకంటే ఈ శరీరంతో ఉన్నాం కాబట్టి ఈ శరీరంతో ఎన్నో కష్టాలు మనం పడవలసిందే భూమి మీద ఉండగా. కానీ ఇది ఈ కష్టాలన్నీ విడిచిపెట్టి ఒకానొక దినాన్ని ఆంతర్య పురుషుడు అనగా మనం ఆత్మస్వ ఆత్మతో మనం మరలా మహిమ శరీరాన్ని దాల్చుకుని దేవుని రాజ్యములో యుగయుగాలు మనకు సిద్ధపరిచినటువంటి ఆ దేశంలో మనం సంతోషించే గొప్ప ధన్యతను దేవుడు మనకిస్తున్నాడు. ఆ ధన్యతను పొందుకోవాలంటే ఈ భూమి మీద మనం కొన్ని బాధలు వచ్చినా, కొన్ని కొరతలు వచ్చినా, కొన్ని హింసలు వచ్చినా, కొన్ని నిందలు మన మీదకి వచ్చినా అన్నిటినీ తట్టుకుందామా? ఒకవేళ నువ్వు ఏ ఏ నిందలు పడుతున్నావో ఈ సమయంలో, ఈ సమయంలో నువ్వు ఏ బాధలు పడుతున్నావో, ఏ రుణాలతో నువ్వు నలిగిపోతున్నావో, లేకపోతే నీ కుటుంబంలో ఏ శోధన నిన్ను కృంగదీస్తుందో, ఏదైనప్పటికీ నువ్వు ఇబ్బంది పడద్దండి. ఈ శరీరానికి కష్టాలు వస్తే తప్పనిసరిగా ఈ కష్టాలు మేము సహించినట్లయితే, ఓర్చుకున్నట్లయితే దేవుడు మనకి అన్నిటికీ కూడా విడుదలిచ్చి మాకు మన జీవితంలో మంచి కార్యం చేయబోతున్నాడు. అయినప్పటికీ కూడా దేవుడు చెప్తున్నాడు, మనం ఈ భూమి మీద కూడా ఈ కష్టాలు అస్తమానం ఉండవండి. కానీ కొన్ని దినాలు కష్టాలు వస్తాయి, తర్వాత ఈ విడుదల చేసి దేవుడు మనకు సంతోషాన్ని, ఆనందాన్ని కూడా ఇక్కడ మనకు ఇస్తాడు తప్పనిసరిగా. నమ్మితే దేవుని వైపు చూడు, దేవుని మీద ఆధారపడు, దేవుడి మీద మనసు పెట్టుకో, దేవుని యందు విశ్వాసం ఉంచు, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. ఉదయకాలం ప్రార్థించుకుందామా? పరిశుద్ధురా, మహోన్నతురా, ఇదిగో నీ వాగ్దానం చాలా గొప్పదయ్యా ప్రభా. అదృశ్యమైనవి ఉన్నవని ప్రభా నువ్వు రుజువు చేస్తున్న దేవుడు అయ్యా. దేవా, ఇదిగో తండ్రి ప్రభా, నీ వాగ్దానం మమ్మల్ని ఎంతగానో బలపరుస్తుందయ్యా. నీ వాగ్దానం మమ్మల్ని ధైర్యపరుస్తుందయ్యా. నీకు స్తోత్రాలు. ఇదిగో దృశ్యమైనవి చూడకుండా ప్రభా దేవా నాయన అదృశ్యమైనవి చూడమంటున్నావు తండ్రి. అవును ప్రభా, ఈ భూమి మీద ఈ దృశ్యమైనవన్నీ కూడా నాయన ఒకనొక టైంలో అన్నీ కూడా విడుదలైపోతాయి అయ్యా. అదృశ్యమైనది మా కొరకు సిద్ధపరిచించావు, దాని కొరకు మేము వేగిరపడుతున్నాం, సిద్ధపడుతున్నాం, ప్రార్థిస్తున్నాం. దాని కొరకే ప్రభా మేము ఎదురు చూస్తున్నామయ్యా. ఇదిగో నీ వాగ్దానం ఏంటని బిడ్డలు ప్రభా, ఈ భూమి మీద ఒకవేళ శారీరకంగా కష్టాలు పడుతున్నా ప్రభా, ఈ కష్టాలు కలకాలం ఉండవని, ఈ కష్టాలకు విడుదలిస్తా ఇచ్చే దేవుడు అని ప్రభా నమ్మి ప్రయాణం చేస్తుండగా ఏ ఇబ్బంది పడుతున్నారు, ఏ శోధనలో ఉన్నారో ప్రభా, ఆ ఏ వాగ్దానం అంటే బిడ్డలు ఆ శోధన నుంచి, ఆ కష్టం నుంచి, ఆ కొరత నుండి తీర్చి ప్రభా బిడ్డలకి సంతోషం, సుఖము, ఆనందం కలగజేసి ఇదిగో అదృశ్యమైనది దేవుని రాజ్యం ప్రభా, అయా రాజ్యంలో మేము ఉంటామని నమ్మకంతో ప్రయాణం చేసే కృపను మీరు అనుగ్రహించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.